నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, ఎందుకు దూరం అయ్యావు?
నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా
నీతో మళ్ళీ
నీతో మళ్ళీ వీడియోస్ చేయాలి అని
బాబా చదవక వద్దు, చదవకు.
ఎప్పటికైనా నువ్వు నేను బెస్ట్ ఫ్రెండ్స్.
స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం.
నువ్వు రాసుకున్నట్టే మనం ఇద్దరం కలిసి వీడియోలు తీద్దాం మంచిగా.
నీ అమ్మను నువ్వే చెప్పినావు అంటే ఎందుకు చూపి జరుగు.
ఏం
గట్టి గట్టి ఎందుకు అరుస్తున్నావు తెలిస్తే తెలియని ఎప్పటికైనా తెలియాల్సిందే కదా.
నువ్వే కదా రాసినావు. Welcome back to Babbu family.
Welcome back to Babbu family.
చాలా రోజుల తర్వాత SONAM మా ఇంటికి వచ్చింది. మళ్ళీ ఒక ప్రామిస్ చేసింది. ఏం ప్రామిస్ చేసినావు?
SONAMకి నేను చికెన్ తెప్పిస్తాను అని చెప్పి ప్రామిస్ చేసిన, అందుకే వాళ్ళు వచ్చింది చికెన్ నేర్చుకొని మా ఇంటికి.
పో రెడీ ఆపు.
చికెన్ నేర్చుకోండి, చికెన్ వండు నేర్చుకోండి.
అదే చికెన్ వండబెట్టి రెండు ఒకటే కదా మరి.
చేస్తావా చికెన్? చంపుతావా మళ్ళీ మమ్మల్ని ఉంచుతావా?
అది ఎట్లా వస్తుందో తిని మీరు చెప్పండి. అప్పుడు బతికిరా లేదా అప్పుడు తెలుస్తుంది రిజల్ట్.
చేయిపో.
ఫస్ట్ మనం చికెన్ తీసుకోవాలి ఉండాలంటే.
అవునా? తీయు మళ్ళీ
చికెన్ ఉందా అసలు ఇంట్లో?
ఉంది తెచ్చింది.
అన్నీ తీసుకొచ్చినాము. SONAM నీకు చెప్పాలి నేను,
ఏంటి
నీకు చూపించాలి. ఎందుకంటే నాకు మొన్న బబ్బు బ్యాగ్లో ఒకటి దొరికింది. అది దొరికినప్పుడు ఆయన మస్తు సతాయించినాం కూడా.
ఇప్పుడు ఉంటుంది చూడు వాడికి టెన్షను.
నువ్వు మామూలోడివి కాదు భయ్యా.
అరే ఏంది ఇక్కడ లేదు అక్కడ లేదు ఆగు.
ఇక్కడ ఏం అసలు నువ్వు యాక్టింగ్ చేయకు, నువ్వు ఏం లే, నీకెందుకు?
ఏంటిది?
ఎందుకు?
ఏంటి వద్దు, మళ్ళీ నువ్వు నీ కాలు మొత్తాను వద్దు.
నా గురించి అంటే
తేజుని మెడల్ ఉంది. అరే నీ అమ్మ వద్దు, వద్దు. అన్నా అరే ఆపు వీడియో, వద్దు వద్దు, నేను నీ ఇష్టం. అరే వద్దే,
నేను చెప్తాను ఏం రాసిండు.
Oh my god, what is this attitude, doctor attitude?
అప్పుడు నువ్వు వీడియోస్కి రాలే కదా కొన్ని రోజులు. వీడియోస్ రానప్పుడు ఆయన ఒక్కడే ఫీల్ అయ్యి బాగా ఫీల్ అయ్యి రాసేసిండు పేపర్లో.
ఏంటిది చెప్పు.
చెప్పాలా ఏమే?
ఏమన్నా చదవని
అరే నీ అమ్మ వద్దు, నీ ఇయ్యకు నువ్వు, అన్ని నీ ఇష్టం. వద్దు, నీ ఇష్టం.
అయ్యా
చెయ్యి చెయ్యి.
అయ్యా I am alone without Sonam.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, ఎందుకు దూరం అయ్యావు?
నీకు నాకు మధ్యలో దూరం రావాలన్నా.
అమ్మా అమ్మా, నువ్వు నాకు పరిచయం అయినప్పుడు అయినప్పుడే నీ బర్త్డే నీ బర్త్డేకి వచ్చిన వీడియో ఇంకా గుర్తుంది. అబ్బా, ఆయన రాత చూడండి ఒకసారి, ఆయన రైటింగ్ ఎట్లుందో ఏం అర్థమవుతలే.
ఎప్పుడు? నేను పుట్టినప్పుడు వచ్చినావా?
నువ్వు మా ఫ్యామిలీలో ఒక ఆమె అనుకున్నా, ఒక మంచి ఫ్రెండ్ అనుకున్నా. దా దా దా
అరే
దా దా
అరే అరే వద్దు వాళ్ళు ప్లీజ్, వద్దు మళ్ళీ వద్దానా?
ఇంకా రెండు పాయింట్లు చదవని. నీతో మళ్ళీ నీతో మళ్ళీ
నీతో మళ్ళీ వీడియోస్ చేయాలి అని.
బబ్బే వద్దు.
నీతో మళ్ళీ వీడియోస్ చేయాలని ఉంది.
నేను రాయలేదు, నేను రాయలే, నేను రాయలే అది.
మనం ఇద్దరం కలిసి
మన ఇద్దరు మన ఇద్దరం కలిసి మంచి
నేను రాయలే అన్నప్పుడు నేను రాయలే, నేను రాయలే, నేను రాయలే, నేను రాయలే, నేను రాయలే. నేను నేను చింపేస్తా మరి, చింపేస్తా.
నేను చదివేసిన అదేందో. మన ఇద్దరం కలిసి మంచి కంటెంట్ వీడియోస్ చేద్దాం.
నేను రాయలే, మీరేమైనా చేసుకోండి, నేను రాయలే.
ఇక్కడ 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 మంచి content videos చేయాలని
మంచిగా చెప్తా. I am alone without Sonam.
అరే చదువు చదువు, వీడియో ఆపు, సరే వీడియో ఆపు, చదువు చదువు, వీడియో ఆపు మళ్ళీ.
నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, ఎందుకు దూరం అయ్యావు? నువ్వు నాకు పరిచయం
సరే ఆపుకో.
నువ్వు సూపర్ రా.
నువ్వు నువ్వు నాకు పరిచయం అయినప్పుడు నీ బర్త్డే బి నీ బర్త్డేకి వచ్చిన వీడియో ఇంకా గుర్తుంది.
అరే ఆపమా.
నువ్వు మా ఫ్యామిలీలో ఒక ఆమె అనుకున్నా.
నువ్వు మా ఫ్యామిలీలో ఒక ఆమె అనుకున్నా.
అవన్నీ నేను రాయలే డమ్మి. నాకు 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 స్పెల్లింగ్స్ రావు, ఏం రావు, సతాయిస్ నాకు హ్యాండ్ రైటింగ్ రాదు, ఏం రాదు అని నేను రాయలేదు చెప్తున్నా. ఇయ్యను నేను, ఇయ్యను.
ఆ ఎక్కువ చదివేసినాం కదా మొత్తం.
అరే వద్దే వద్దు.
ఎప్పుడు రాసిండు?
చదువు చదువు తే చదువు తే చదువు.
ఏ ఇష్టం మరి ఇప్పుడు ఇది చదవకనప్పుడు చదవ, చదవకు, వద్దు చదవకు.
ఎందుకు రాసినావు మరి?
మీకు చెక్ చేస్తా వద్దు మళ్ళీ.
నీతో మళ్ళీ వీడియోస్ చెయ్యాలి అని ఉంది.
Once more, once more.
I'm alone without Sonam. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ అనుకున్నా, ఎందుకు దూరం అయ్యావు? నాకు పరిచయం నువ్వు నాకు పరిచయం అయినప్పుడు నీ బర్త్డేకి వచ్చిన వీడియో ఇంకా గుర్తుంది.
ఏ అమ్మా అన్ని గ్లాసులు గీసులు పలగొట్టేస్తా మరి చూడు మళ్ళీ
నాటకాలు చేయకు.
నువ్వు మా ఫ్యామిలీలో ఒక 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 ఆమెవి అని అనుకున్నా, ఒక మంచి ఫ్రెండ్ అనుకున్నా.
చూడు పలగొట్టేస్తా.
నీతో మళ్ళీ వీడియోస్ చెయ్యాలి అని ఉంది.
ఈ స్నేహంలో వెలిగే వెన్నెల్లో.
మనం ఇద్దరం కలిసి ఒక మంచి కంటెంట్ వీడియోస్ చేద్దాం అని ఉంది.
చాలు మస్తు అయింది, చాలు చాలు. అరే కాదు, ఒక్కరు ఒక్కదాన్ని చదువుకో, వద్దు అవసరం లేదు.
అయిపోయింది, చదివేసినాం కదా, అన్ని చచ్చిపోయినాయి.
నేను వీడియో పెట్టాను కదా, నేను అవసరం
అంత
ఏం లేదు, మేము పెడతాం కదా.
పెట్టాను నేను వీడియో.
అది అవదమ్మా.
ఇది చూపి, ఇది ఎందుకు అట్లా రాసినా అదే నాకే చెప్పొచ్చు కదా.
నాకు అవన్నీ నేను రాయలే, నాకు అవన్నీ రాయడానికి రాదు.
అబ్బా అబ్బా రాసిందే ఆయనే.
నేనేం రాయలే,
ఎప్పుడు ఇగో ఎప్పటికైనా నువ్వు నేను బెస్ట్ ఫ్రెండ్స్.
చినిగిపోయింది రా బాబు.
స్నేహమనే మాటలో చెరో అక్షరం మనం దోస్తు.
నాకు అవన్నీ రాయడానికి రాదు నాకు.
నన్ను వదిలేసి పోదాం అసలు అనుకోలే మధ్యలో. ఉన్నాయి ఇక అట్లా అట్లా వదిలేసి వెళ్ళిపోతావు.
ఇగో నేను ఇగో చూడండి, ఎప్పటికైనా నేను బబ్బు బెస్ట్ ఫ్రెండ్స్. కొన్ని విషయాల వల్ల ఇన్ని రోజులు వీడియోలు తీయాలి.
నీకు అర్థమవుతుందా?
ఇప్పుడు నువ్వు రాసుకున్నట్టే మనం ఇద్దరం కలిసి వీడియోలు తీద్దాం మంచిగా.
నీ అమ్మను నువ్వే చెప్పినావు అంటే ఎందుకు చూపి జరుగు చెప్పాలా మమ్మీకి? ఎందుకు ఎందుకు చూపించినావు?
మా మమ్మీ కూడా చదివేసింది.
జరుగు. అన్ని చెప్పుకుంటా ఎందుకు?
ఫ్రెండే కదా, ఓవర్ యాక్షన్ ఎందుకు అంత ఎందుకు అంతగా ఫీల్ అవుతున్నావు?
అవును ఎందుకు నీకు ఎందుకు నీకెందుకు ఓవర్ యాక్షన్?
ఎందుకు అంతగా ఎందుకు అంతగా ఫీల్ అవుతున్నావు?
నువ్వు నా వల్ల వాళ్ళని ఎందుకు కొడుతున్నావు? వాళ్ళని ఎందుకు కొడుతున్నావు? నా నా వల్ల
అరే ఓ నేను రాయలే, నేను నేను రాయలే అమ్మా,
సరే ఇది ఇది తెలుసా బబ్బా నటింగ్? ఇది ఎవరిది?
నాకు రాదు. నాదా నాది అట్లుండదు, నాది అట్లుండదు, అట్లుండదు.
ఇగో ఇగో అయినదే, ఇది అయినదే. ఇగో
సో గైస్ నాది అట్లా అయితే ఉండదు అనమాట. నేను కొడుతుగా, నేను కొడతా మరి అందరిని కొడతా నేను.
నన్ను కొడతావా?
మళ్ళీ జరుగు మళ్ళీ అయితే మిమ్మల్ని కొట్టే చేయం కాదు, మీరు ఆడపిల్లలు కాదు.
ఆడపిల్లలు కొడితే కళ్ళు పోతాయి నీకు.
ఆ?
నన్ను డిస్టర్బ్.
నిన్ను కొట్టద్దు లేదు, ఎందుకంటే ఆడపిల్ల కాబట్టి.
సరే కొట్టకూరు మరి జరుగు. ఏంది ఏంది?
గట్టి గట్టి ఎందుకు అరుస్తావు తెలిస్తే తెలియని, ఎప్పటికైనా తెలియాల్సిందే కదా.
నువ్వే కదా రాసినావు.
ఎందుకు తెలుస్తుంది?
ఏ ఆగు, మీ ఫ్రెండే కదా, నీకు బెస్ట్ ఫ్రెండే కదా, ఏమన్నా సిగ్గుపడుతుంది ఫ్రెండ్ అయినప్పుడు?
ఎందుకు ముట్టుకుంటారు మీరు? ఫ్రెండ్ అయినా కానీ ఏదైనా కానీ మీరు ఎందుకు ముట్టుకుంటారు? మీకు ఎందుకు, మీకు ఏం అవసరం నాది నా నావి ముట్టుకోనికి, నా వస్తువులు ముట్టుకోనికి?
బడా ఎందుకు ముట్టుకోదు? నా వస్తువు ముట్టుకోవా?
ఏం ముట్టుకున్నావు?
ప్రతి ఒక్కరు ముట్టుకుంటావు, నా బ్యాగ్ ముట్టుకుంటావు, అన్నీ ముట్టుకుంటావు.
ఏం ముట్టుకున్నావు? బ్యాగ్ ముట్టుకు, బ్యాగ్ ముట్టుకో. నువ్వు ఏదో ఓ బ్యాగ్లే ముట్టుకోలే, బ్యాగ్ ముట్టుకున్నావు కానీ నువ్వు రివర్స్ మాట్లాడకు.
మరి నాకు ఆ బ్యాగ్ దొరికింది, మరి నాకు కూడా ఆ డబ్బు నా బ్యాగ్లో దొరికింది. నీ బ్యాగ్ నాకు దొరికింది. ఏ ఏంది భయపడతాను నీకు?
మస్తు అవుతుంది ఇది. ఓ ఎందుకు
నాదా? నేనేమన్నా ఇప్పుడు
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
అన్ని
రాసింది నువ్వా నేనా?
ఏ నీకు రాయలే, నేను రాయలే,
మరి నా పేరు ఎందుకు ఉంది?
ఏ ఆడే రాసిండు,
నేను రాయలే, అది నేను రాయలే, నేను రాయను కూడా అట్లాంటి ఆ చప్రి లెక్కలు నేను చెయ్యను.
ఆడే రాసిండు అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అంతే.
అవన్నీ చప్రి లెక్కలు కాదు, నేను చేయను అనమాట. అవన్నీ
తెలుసు మా తెలియదు అది ఎవరు అతను.
ఛాన్సే లేదు, నా హ్యాండ్ రైటింగ్ అట్లుండదు.
ఇది ఇప్పుడు రాసింది కాదు, అప్పట్లో వీడియోస్ రాలే కదా, అప్పుడు రాసిన అది రైటింగ్. అది
ఏదో ఒకటి ఎందుకు నీకు, నీకు ఎందుకు, నీకు ఎందుకు రాసిన ఏమైందంటే ఇప్పుడు ఏంటంటే
రాసినా లేదా ఒప్పుకోవాలి అమ్మంటే నువ్వు రాసినా అని.
అదే నేను అడిగినా.
ఎందుకు నీకు ఎందుకు అది రాసా నేను ఎందుకు ముట్టుకుంటారు మేము నావి?
ఎడాపెడా ఏమి చేసినా అడిగేదెవడ్రా నా ఇష్టం.
నా
ముట్టుకోద్దు, ముట్టుకోదు, ముట్టుకోదు, ముట్టుకోద్దు అన్నప్పుడు ముట్టుకోద్దు.
మజాక్ మజాక్ లెక్క తీసుకో, రజాక్ చేసినావు అనుకో మొత్తం. సరే
సార్ చేయి చేది
కోటి
సరే ఏంది నేను ఎందుకు చెప్పాలి చెప్పుకోరు మీరు ఏమని ఉంటే గాయస్ నాకేం తెలియదు, నేను గమన ఏం ఆడుతున్నా నాకేం తెలియదు.
ఇగో ఇట్లా
చెప్పు, నువ్వు చెప్పేసి
చెప్పు, నాకు నాకు పని ఉంది, నాకు ఫోన్లో చెప్పు ఏంది.
చెప్పే సోనం ఇక నువ్వు.
అరే చేస్తే ఎట్లా చెప్పు, నువ్వే చెప్పుకో అంటే నేనే కావాల్సుకొని చెప్పినట్టు ఉంటుంది.
ఏ చెప్పు, ఇద్దరు కలిసి చెప్పండి
సరే సోనం నా బెస్ట్ ఫ్రెండ్ గాయస్. సో మరి సోనం నా బెస్ట్ ఫ్రెండ్, సోనం మంచిది, సోనం చాలా మంచిది.
పడేలకు పడేస్తా.
ఇంకేం చెప్పాలా చెప్పు, ఇంకేం చెప్పాలా?
చెప్పండి. మీ ఇద్దరు ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు వీళ్ళు ఇంకా మంచి మంచి వీడియోస్ చేయని చేస్తారు కూడా ముందు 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 ఇంకా మంచి మంచి
ముందు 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 కదా చూసుకోవచ్చు అప్పటు అప్పుడు చెప్పు.
చెప్పు చెప్పండి.
మేము ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్స్. మళ్ళా మేము ఇప్పటి నుంచి కంటిన్యూస్గా వీడియోస్ చేస్తాం, మీకు మంచి మంచి కంటెంట్ని ఇస్తాం.
ఇంకా ఇంకా సో గాయస్ మంచి మంచి వీడియోలు చేస్తాం అన్నమాట ఫ్యామిలీతో, మంచి మంచి మీకు ఎంటర్టైన్ చేస్తాం, మస్తు నవ్విస్తాం మిమ్మల్ని.
మీకు ఏమేమి వీడియోస్ కావాలో కమెంట్స్లో కూడా కమెంట్ చేయండి, మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలో.
ఎట్లాంటి వీడియోస్ కావాలా మంచి.
బబ్బుని ఎట్లా బక్రా చేయాలి?
సోనం ఎట్లా బక్రా చేయాలో
నువ్వు నా టీం కదరా.
సరే అదంతా వేస్ట్ కానీ మీరు
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్గా చేస్తుంటే.
గమ్మునే
ఇంకోసారి నాదేం ముట్టుకోదు, ముందే చెప్తున్నాను.
సేమ్ టు నీకు కూడా, నా కూడా ఏం ముట్టుకోదు
ముట్టుకోదు.
ఎవరి మీద ప్రాంక్ కావాలో కామెంట్ చేసి చెప్పండి.
నువ్వు.
కామిష్.
కామెంట్ చేయండి.
ఓకే చలో రైట్ బాయ్.
ఎవరి మీద.